Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజు ఒక మంచి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. టమాటా అలాగే వాటర్ లేకుండా ఎగ్ కర్రీ మంచిగా మసాలా వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా అయితే ఒక త్రీ ఆనియన్స్ తీసుకొని మీడియం సైజ్గా కట్ చేసుకొని అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకోండి. లైక్ కడాయి అయినా సరే బాండి అయినా సరే పెట్టేసుకున్నాక ఇప్పుడు కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ ఆయిల్ తక్కువగానే పడుతుంది కాబట్టి సో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా కూడా మంచిగా హీట్ అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఆనియన్స్ అన్నీ కూడా లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. మూత పెట్టేశాక ఒక నిమిషం పాటు ఉంచి తర్వాత మూత తీసి ఇప్పుడు ఇందులో లైట్గా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎక్కువ అవసరం లేదనమాట. ఇక్కడ నేను సాల్ట్ ఎందుకు యాడ్ చేశాను అనుకో, ఇలా కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసినట్లయితే ఆనియన్స్ అన్నీ కూడా తొందరగా ఫ్రై అయిపోతుందన్నమాట. ఎక్కడా కూడా అస్సలు పచ్చిగా లేకుండా బాగా ఫ్రై చేసుకోండి, అప్పుడే మనకు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయాక జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో మీ స్పైసెస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ మసాలా కారం అయితే యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక సాల్ట్ వేసాం కాబట్టి సో టేస్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ఈ ప్లేస్లో కావాలనుకున్నట్లయితే కొద్దిగా గరం మసాలా పౌడర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చండి. ఈ మసాలాలన్నీ కూడా వేసాక ఒకసారి అంతా కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక ప్రిపేర్ చేసుకోండి ఈ కర్రీ. ఇప్పుడు ఎగ్స్ తీసుకున్నాక ఒక్కొక్క ఎగ్ బీట్ చేసేసాక ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇక్కడ నేనైతే త్రీ ఎగ్స్ తీసుకొని బీట్ చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే కింద ఎగ్స్ అన్నీ కూడా మనకు అంతగా రావన్నమాట, మాడిపోతుంది. అలాగే ఆనియన్స్ యాడ్ చేసాం కాబట్టి సో తొందరగా మాడిపోతుంది. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేసినట్లయితే మీకు ఎగ్ కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదన్నమాట. మీరు ఫస్ట్ టైం చేసినట్లయినా సరే యాజ్ it ఈస్గా ఇలాగే వస్తుందన్నమాట కర్రీ ఇదైతే.
ఈ ఎగ్స్ లైట్గా కుక్ అయిపోయాక ఇలా సైడ్కి అయితే తిప్పేసుకోండి. ఇటు సైడ్ కూడా ఎక్కువ మాడిపోవద్దన్నమాట, జస్ట్ లైట్గా మనకు ఫ్రై అయిపోతే సరిపోతుందన్నమాట. ఇలా ఈ కర్రీ రైస్లోకి అలాగే రోటీలోకి, చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ బటర్ నాన్లోకి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ అయిపోయిందో. దీని మీద లాస్ట్లో లైట్గా కొత్తిమీర చల్లేసుకోండి. చూసారు కదా, వేడి వేడిగా అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఇందులో టమాటా పచ్చడి ఉంటే సూపర్ అనమాట, అంత బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్, కుకింగ్స్ అలాగే వ్లాగ్స్ ఇవన్నీ కూడా చూడాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎగ్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేసేసుకోండి. Thanks for watching.